హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఉదయం అయితే నాకైతే ఇంట్లో పని సరిపోయింది. నేనైతే ఈరోజు బర్రెల దగ్గరికి రాలేదు. నేను బర్రెల దగ్గరికి వచ్చేసరికి అయితే మా వారు మామ ఇద్దరు కలిసి అయితే పేడ ఎత్తేసి నీట్గా అయితే మొత్తం చిమ్మేస్తున్నారు బర్రెల దగ్గరికి అయితే. నేనైతే పాలు తీసుకుందాం అని చెప్పేసి వచ్చేసాను. నేను పాలు తీసుకోవడానికి వచ్చేసరికి ఇంకా పాలు ఏంది పేడంతా ఎత్తేసారు, కసు జిమ్మేసి నీట్గా అయితే మాత్రం మా హస్బెండ్ అయితే బర్రె దగ్గర పాలు కూర్చున్నాడు. నేనైతే ఇంక బుజ్జితోడనైతే పాలకి ఇప్పడానికి వచ్చేసానని. అది చూడండి అంత సంతోషంగా ఎంత చిందులేస్తుందో కదా. ఏంటంటే ఈరోజు సాటర్డే కదా, సాటర్డే ఏంటంటే నా వ్లాగ్స్ పెద్ద బావు, అందుకని చెప్పేసి నేనైతే ఈరోజు పెద్ద వ్లాగ్ కూడా పెట్టదలుచుకోలేదు. ఏంటంటే ఒక్కొక్క వారం వచ్చేసి సాటర్డే అయితే ఆ వ్లాగే అసలు పెట్టను. కాకపోతే ఇంక రోజు పెడతా, ఒక రోజు మధ్యలో గ్యాప్ ఇచ్చామనుకోండి మళ్ళీ పోదని చెప్పేసి అయితే మాత్రం ఈరోజు చిన్న వీడియో అయితే మాత్రం పెడదాం అనుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి టాపిక్ ఏం పెడుతున్నా అంటే ఈరోజు టాపిక్ అయితే ఏం పెట్టదలుచుకోలేదు, టాపిక్ కూడా ఏం లేదు. డైలీ వ్లాగే బర్రెల దగ్గర వ్లాగ్ అయితే చెప్దామని అనుకుంటున్నాను. నేను వచ్చేసరికి మా హస్బెండ్ అయితే పాలు తీస్తా ఉన్నారు. ఇంకా అయితే మాత్రం నేనైతే బుజ్జిదోని నిప్పేశాను. బుజ్జిదోని నిప్పేసి ఇంకా అంతనైతే వీడియో క్యాప్చర్ చేస్తున్నాను. ఇంకెందుకనో కానీ ఇదైతే కొంచెం తంతా ఉంది. ఇంకా మా వారు వచ్చేసి వద్దు నువ్వు కెమెరా దగ్గర పెట్టుకు, దూరంగా పెట్టు, ఇది ఏంటంటే తంతుంది నేను చూసేమో అని అన్నారు. సరే అని చెప్పేసి నేనైతే కొంచెం బ్యాక్ సైడ్ దూరంగా వచ్చేసి అయితే మాత్రం ఇంకా వీడియో తీస్తా ఉన్నాను. ఇంకా వీడియోలో కనిపిస్తుంది కదా మా వారైతే నాతో మాట్లాడుతున్నట్టు, అదే చెప్తుంటే నేనైతే మాత్రం దాన్ని చెప్తుంటే అందుకే వెనక్కి తిరిగి చూసి మాట్లాడుతూ ఉన్నారు. నేనైతే వాయిస్ ఎవరు ఇచ్చుకోవడానికి ఏదన్నా వచ్చానంటే బ్యాక్ సైడ్ ఒక ట్రాక్టర్ వేసుకొచ్చి సాంగ్స్ రావడము, లేకపోతే ఒక పక్కన ఇంకోటి ఏదో సౌండ్ రావడము, ఏదో ఒకటి అయితే మాత్రం సంథింగ్ జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మీకే వినిపిస్తుంది కదా, అర్థమైందా? ఏం చేస్తాను, రోజు ఇలాగే ఉంటుంది పరిస్థితి. ఒక్కో రోజు ఏంటంటే ఆపేసి కాసేపు మళ్ళీ తీస్తాను. ఒక్కో రోజు అయితే సాంగ్స్ అయితే మాత్రం ఖచ్చితంగా కాపీ రైట్ వస్తాయి. సాంగ్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా వాయిస్ ఓవర్ ఇచ్చేది ఆపైనా ఆపేస్తాను, ఇచ్చినాక డిలీట్ అయినా చేస్తాను. అలాగే ఈ రోజు అయితే ఈ శబ్దము, ఇంకా దానికైతే ఏం చేయలేము. మీరు కూడా నాకైతే ఎంత గుడ్ లక్ అంటే అంతే అండి. ప్రతి ఒక్కటి ఏంటంటారు కదా, చేతి దాకా వచ్చి నోటి దాకా రాదని, నాదైతే ప్రతి ఒక్కటి అంతే జరుగుతూ వస్తుంది. చేసేదేం లేదు. ఇప్పుడైనా చూద్దాం నోటి దగ్గరికి వచ్చిద్దో రాదో. పోయినసారి అలాగే అవర్స్ అంతా కష్టపడి కష్టపడి లాస్ట్కి ఇంకా ఫైవ్ హండ్రెడ్ అవర్స్ వస్తాయి అనగా ఇంకా వీడియోస్ పెట్టకుండా ఆపేసాను బర్రెల వీడియోస్. ఇంకా అంతే సంగతులు అవన్నీ మళ్ళీ వెనక్కి పోయి మళ్ళీ అయితే మాత్రం ఇంకోసారి చేసుకోవచ్చాను. ఈసారి కూడా ఎట్లా అవుతుందో.
అయితే మాత్రం దోన్న అయితే కట్టేశాను, బుజ్జి దోన్న అయితే మాత్రం. ఇంకా అయితే వీడియో తీయడానికి అయితే మాత్రం ఇంకెవరు లేరు, అందుకని చెప్పేసి నేను పాలు తీసే వీడియో అయితే తీయలేదు. ఈరోజు మా వారైతే ఏదో పని ఉందని చెప్పేసి ఆయన పాలు తీసేసుకొని అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. నేను అందుకని చెప్పేసి ఆ వీడియో అయితే క్యాప్చర్ చేయలేదు. తర్వాత అయితే బర్రెలకైతే ఎండుగడ్డ వేసేసాను. మోపు నిన్న తెచ్చేసారులేండి, నిన్న కొంచెం ఉంటే వేరేది అది వేసాము. మోపంతా ఓడదీసి అయితే మాత్రం గాళ్ళకైతే వేసేసాను. బర్రెలను అయితే ఒకేసారి నీళ్ళకి ఇప్పేసి ఒళ్ళు కూడా పై పైన కడిగాను. ఒళ్ళు కూడా బాగా నీట్గా అయితే కడగలేదు. పై పైన కడిగేసి అయితే మాత్రం బర్రెలను అయితే గాళ్ళకైతే నిండా గడ్డేసి లోపలైతే కట్టేశాను. మళ్ళీ కూడా గడ్డేయాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న కాడికైతే మాత్రం దిట్టంగా వేసాను. ఒకవేళ మిగిలింది అనుకోండి ఘాట్లో మళ్ళీ పక్కన పెట్టేస్తే రేపటికైతే ఉపయోగపడుతుంది. మళ్ళీ నైట్ మనం అయితే ఆ గాళ్ళ మీద కట్టేయం కదా, బయట కట్టేస్తాం కాబట్టి. ఇంక ఈరోజు వీడియో ఇంతే అండి. నేను చెప్పాను కదా ఇందాకే పెద్ద వీడియో అయితే పెట్టదలుచుకోలేదని చెప్పేసి. సరే మరి ఫ్రెండ్స్ ఉంటానైతే, బాయ్ బాయ్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.